మనం మాట్లాడుతున్నాం. చాలా ఇష్యూస్ అయితే ఇవాళ మనం మన చర్చలో పెట్టబోతున్నాం. మరి దీనికి సంబంధించి టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి జ్యోత్స్న గారితో మాట్లాడదాం. జ్యోత్స్న గారు నమస్తే అండి.
అండి మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలకి, ప్రేక్షకులకి అందరికీ నమస్కారాలు.
జ్యోత్స్న గారు, మరి సెకండ్ లిస్ట్ ఇలా రిలీజ్ అయిందో లేదు, అక్కడ పెనమలూరు కానీ pithapuram కానీ ఎలా అంటే అసలు పెనాల్లా పేలిపోతున్నాయి, టపా టపా అని మంటలు పుట్టించేస్తున్నారు అక్కడ అభిమానులు. బోడి ప్రసాద్ అభిమానులు కావచ్చు, వర్మ అభిమానులు కావచ్చు, అసలు ఏమాత్రం ఎక్కడ తగ్గట్లేదండి.
డెఫినెట్ గా అమ్మా, ఇప్పుడు ఇలాంటివన్నీ కూడా కొంచెం కామన్ గానే ఉంటాయి. ఎందుకనంటే మూడు పార్టీలు కలిసి అలయన్స్ లో వెళ్తున్నప్పుడు అండ్ వీళ్ళందరూ కూడా గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద కావచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాల్లో పాపం వీళ్ళ మీద కూడా చాలా సందర్భాల్లో దాడులు జరిగాయి, కేసులు పడ్డాయి, అన్నీ జరిగాయి. So they have been fighting relentlessly. So అలాంటి వ్యక్తులకి ఎప్పుడైతే కొంచెం సీటు ఉండకపోతుండొచ్చు అనేటువంటి, సీటు లేదో లేదో ఉండకపోతుండొచ్చు అనేటువంటి సందర్భంలో డెఫినెట్ గా కించిత్ ఇది ఉంటుంది. అది అది ఉండదు అని మనం అందరం at the end of the day మానవ మాత్రలం కదా, సో ఉంటుంది. సో దాన్ని ఖచ్చితంగా as a party we will address, అందులో పెద్దగా ఇదేం లేదు. ఇప్పుడు మూడు పార్టీలు కూడా ఇక్కడ మా దగ్గరైనా సరే, జనసేనలో అయినా సరే, బీజేపీలో అయినా సరే ఖచ్చితంగా ప్రతి సీట్కి ఆశావాహులు ఉంటారు, ప్రతి సీట్లో పనిచేసిన వాళ్ళు ఉంటారు, ప్రతి సీట్కి సంబంధించి అక్కడ ఎంతో కష్టపడి ఐదు సంవత్సరాల పాటు క్యాడర్ని కాపాడుకుంటూ ప్రజల తరఫున కొట్లాడుతూ ఎక్కడికక్కడ ఒక్కొక్క స్టేచర్ బిల్డప్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. సో ఇప్పుడు ఇప్పుడు బోడే ప్రసాద్ గారిని తీసుకోండి, he has done an excellent work in Penamaluru, అందులో డౌటే లేదండి. ఈవెన్ వర్మ గారిని తీసుకున్నా అంతే, లేదా మన కొవ్వూరు జవహర్ జవహర్ గారిని తీసుకున్నా అంతే. సో వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజలతో మమేకమైనటువంటి వ్యక్తులు, ప్రజలతోటి ఒక ఇది ఉన్నటువంటి వ్యక్తులు. కాకపోతే ఈసారి ఇందాక మీ ఓపెనింగ్ స్టేట్మెంట్స్ లో కొంతమంది సీనియర్ల గురించి అది మాట్లాడారు.
అవునండి.
సో ఈ ఈసారికి నిజంగా కూడా తీసుకుంటే ప్రతిసారి కన్నా కొంత విభిన్నంగా కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇప్పుడు మిగతా పార్టీలు అయితే అటు బీజేపీ కావచ్చు, ఆ మన జనసేన కావచ్చు, ఆ మా సోదరులు ఇద్దరు పెద్దవాళ్ళు వాళ్ళు చెప్తారు. కానీ నేనేమంటానంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి మాత్రం we have followed a very strong criterias అనమాట. అంటే మేము అక్కడ ఉన్నటువంటి ఆ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రజల అభిమతాన్ని కూడా తీసుకున్నాం, మా కార్యకర్తల అభిమతాన్ని కూడా తీసుకున్నాం. సో డెఫినెట్ గా
సరే, మీరు కార్యకర్తల అభిమతాన్ని కూడా తీసుకున్నా, అలాగే బోడి ప్రసాద్ గారు, వర్మ గారు, జవహర్ గారు వీళ్ళంతా కష్టపడి పనిచేశారు, వాళ్ళు ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు, అయినా సరే ఇవ్వలేకపోయాము అంటే ఇంకా మీరు అంత క్లారిటీగా చెప్పట్లేదు.
కొంత ఎస్ ఎస్ రైట్.
కానీ కానీ మేము చాలా డబ్బులు కూడా ఖర్చు పెట్టుకున్నాం. పెనమలూరు విషయానికి వస్తే బోడి ప్రసాద్ గారు చెప్తున్నారు అక్కడ అభిమానులు కానీ గెలిస్తే ఈయనే గెలుస్తారు, లేకపోతే వేరే వాళ్ళు గెలవరని.
ఒక ఒక విషయం
అన్నింటికంటే మీరైతే ఎవరైతే అభ్యర్థి నిలబెడుతున్నారు మరి వాళ్ళు వీళ్ళు ఎంత ఎంతవరకు వాళ్ళకి వీళ్ళు సహాయ సహకారాలు అందించే అవకాశాలు కనిపిస్తున్నాయండి ఇంత పెద్ద ఎత్తున అసమ్మతి తెలియజేస్తూ ఉంటే?
మొత్తం వందకి వందకి వంద పర్సెంట్ అందులో డౌటే అక్కర్లేదమ్మా. ఒకటి రెండు ఇవన్నీ కూడా ఏమంటారు అంటే చిన్నపాటి అలకలమ్మా. ఒక కుటుంబం మాది, ఆ కుటుంబంలో చిన్న అలకలు వస్తాయి, అలా వదిలేస్తారా ఏంటి? ఖచ్చితంగా అలకల్ని మేము, ఎందుకనంటే ఇది ఇది this is a process. ఒక ఒక అలయన్స్ లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటివి ఫేస్ చేస్తాం. అందులో మా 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 పార్టీకి పెద్ద ఆయన ఉన్నారు, మా chandrababu నాయుడు గారు ఉన్నారు. సో ఖచ్చితంగా వాళ్ళందరితో ఇప్పుడు ఇంతకు ముందు ఫస్ట్ లిస్ట్ అనౌన్స్ చేసినప్పుడు కూడా చిన్నపాటి అలకలు వచ్చాయి సార్. చాలా క్లియర్ గా దాన్ని మాట్లాడారు, దాన్ని రిజాల్వ్ చేశారు. సో ఈ విషయాల్లో కూడా రిజాల్వ్ అయిపోతుంది ఒక వన్ టూ డేస్. ఈ లోపలే ఈ లోపలే ఈ వన్ టూ డేస్ లోనే అసలు ఏదో బ్రహ్మాండం ఊడిపడేటట్టుగా ఏదో అయిపోయినట్టుగా పాపం కష్టపడిపోయి వాళ్ళ అఫీషియల్ పేజెస్ తో సహా దాంట్లో కూడా వేసేసుకొని అయిపోయింది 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 అని చెప్పి పాపం కొంచెం ఆనందం పొందుతున్నారు. Let them let them do it. But మేమేమంటాము అని అంటే చిన్నపాటి అలకలు తగ్గిపోతాయి, ఏమీ కాదు.
Okay
మళ్ళీ మీకు చెప్తున్నా, ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడాను ఒకవేళ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో కూడా మేం తెలుగుదేశం కార్యకర్తలుగా నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో కూడా మా తెలుగుదేశం కి సంబంధించినటువంటి వాళ్ళే నిలబడ్డారు అనేటువంటి దిశగానే మా మా పని ఉంటుంది. సో అక్కడ జనసేన నిలబడ్డా లేకపోతే బీజేపీ నిలబడ్డా ఖచ్చితంగా మా hundred to hundred percent support వాళ్ళకు ఉంటుంది.
ఓకే రైట్ అండి, ఎస్ రైట్, బీజేపీ నిలబడి.
అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలతో సహా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, అందులో డౌటే లేదమ్మా.
ఓకే రైట్ అండి,
హండ్రెడ్ పర్సెంట్ ఓట్ ట్రాన్స్ఫర్ జరుగుతుంది, అందులో డౌటే లేదు.
ఓకే రైట్ అండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. మరి ఈ దేశానికి సంబంధించి రాజకీయ విశ్లేషకులు.